మనం వేసిన మనం వేసిన ఎల్లిపాయ ఉల్లిపాయ అన్న వేసిన టేస్ట్ అయితే ప్లస్ గరం మసాలా టేస్ట్ అయితే వస్తుంది. So hello welcome to our channel. So ఈరోజు వచ్చేసి కొత్త బ్లాగ్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో ఈరోజు మనం మార్నింగ్ లేవంగానే ఇంట్లో అయితే అన్నం పప్పు చేసారు. పొద్దు పొద్దు అలా అన్నం పప్పు చేయడం అని చెప్పి మా ఇంట్లో అయితే డ్యూటీకి అందరు వెళ్ళిపోయారు. ఈ అన్నం పప్పు తినడం మన వల్ల కాదు. ఇక నాలుగు గంటలు బాయిల్
అవ్వా కావాలి బువ్వా కావాలంటే దెంగది ఇక్కడ.
అయితే ఒక రొట్టె మిగిలిపోయింది అనమాట నిన్న నైట్. సో ఇది పప్పులో తినాలంటే నా వల్ల కూడా అయితలే. సో ఇప్పుడు వచ్చేసి అయితే గైస్ మనం చూస్తున్నారు కదా, మొత్తం రెడీ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం ఎగ్ రొట్టె చేసుకుందాం కొత్తది కొత్తగా ఏదైనా
అయ్యి బాబోయ్ నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
ఏమన్నా లైక్ నైట్ చపాతి మిగిలిపోతే ఇలా చేసుకోవచ్చు. సో నేనైతే ఇట్లానే చేసుకుని తింటా అజీబ్ గజీబ్ ఫుడ్లు. సో మనకేం కావాలంటే
Sorry, I want clarify this. No, very good.
అది బటర్ తీసుకున్నాం, బటర్ కావాలంటే ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఆనియన్ హాఫ్, ఇంకా చూస్తారు కదా ఎల్లిపాయలు. సో ఇంకా దీని తర్వాత వచ్చేసి కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక మిర్చా, ఇక దీన్ని అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా పేస్ట్ చేసేస్తాం. సో గాయస్ మిర్చి అయితే చూస్తారు కదా ఎంత పెద్దగా ఉందో. మళ్ళీ ఒక్క రొట్టెకి ఇది నేను సగం వేసుకుంటారు అయ్యా, కారంతో చచ్చిపోతా నేను. సో గాయస్ ఇప్పుడైతే మనం గుడ్డు పలగొట్టబోతున్నాం. సో మీరైతే గుడ్డు ఎట్లా పలగొడతారో కామెంట్లు చెప్పండి. చూసారా ఎంత మంచిగా వలిగింది ఇది.
ఇకేం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం అన్న.
ఏ బా, ఏ అమ్మా, ఏంది ఇది?
ఒకటి.
సో ఇంట్లో ఉంటాం కాబట్టి ఎవరు చూడరు. ఇలా మొత్తం లాస్ట్ది కూడా ఇట్లా తీయాలన్నమాట. సో షాప్ అప్పుడైతే వాడిని తొందర తొందర ఉంటుంది, మనకైతే తొందర ఉండదు కదా. అందుకే దాంట్లో ఉన్న మొత్తం ఒక్క చుక్క కూడా వదలొద్దు, గుర్తుపెట్టుకోరు. గుడ్డు రేటు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు అయిందిరా నాన్న. సో అది ముచ్చట, ఒక్క చుక్క వేస్ట్ అయినా ఒక రూపాయి వేస్ట్ అయినట్టే. ఇప్పుడైతే మనం వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి ఫస్ట్. మ్యాండేటరీ పసుపు రా నాన్న, దీంట్లో రోగాలు ఉన్నాయనుకో మనం కుడిచిపోతాం. సో కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్నాక ఆల్రెడీ మిర్చి వేసినా కానీ కొంచెం ఏదో చిల్లి వేసుకున్నాం నామకే వస్తే. ఇంకా వచ్చి కొంచెం జీరా వేద్దామంటే లేదు, పౌడర్ కూడా సరే it's fine.
సో ఇప్పుడు అన్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి దీంట్లో మనం చేసిన ఎల్లిపాయ ఎల్లిపాయ పేస్ట్, ఓకేనా, జింజర్ ఎల్లిపాయ ఇది వేసేసినాం. దీని తర్వాత వచ్చేసి మనం ఆనియన్ స్ప్లాష్ చేసినాం కదా, సో ఆనియన్ కూడా వేసేసినాం అన్నమాట. ఇప్పుడైతే రెండు ఇలా టిక్ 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 అని కొట్టాలి ఇక. సో ఇప్పుడైతే రెండు పట్టుకొని ఇక ఉప్పు అయితే మీకు తగ్గినట్టు వేసుకోండి. ముందే ఉప్పు వేసేసిన గడ్డ ఉప్పు కాబట్టి ఇట్లా ఇప్పలేదు. ఇట్లా ఏదైనా మిక్స్ చేసుకోవాలి మనం కటపట పట పట పట. కావాలంటే కొంచెం గ్యాస్ కొంచెం గరం మసాలా గరం మసాలా అయితే వేసుకున్నాం మనం. జస్ట్ మిక్స్ అయిపోయింది. కొంచెం కలుపుకోవాలి ఎక్కువసేపు. ఇప్పుడైతే మనం టేస్ట్ చేయాలి. అమ్మ ఛీ. కొంచెం ఓకే అయింది. కొంచెం సాల్ట్ వేయాలన్నమాట దీంట్లో. సాల్ట్ అయితే సెట్ అయిపోతుంది. పటుక్కని కొట్టాలి. ఓ ఇది ఆఫ్ చేసినామా? వామ్మో ఇదేమి దేవుడు మనం సహకరించలేడా? వామ్మో అయితే మన సిచ్యువేషన్ క్రిటికల్ ఉంది, సెట్ చేసి గైస్ ఫైనల్గా అయితే మనం గ్యాస్ పెట్టినాం ఇక్కడ వేసి.
Sorry, I want clarify this. No, very good.
So ఇదైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా, కొంచెం కడిగి ఉండే. సో ఇదైతే ఆరిపోతూ ఉండాలి. మనం కలుపుకుండా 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 ఉంటే ఏమవుతుంది అంటే ఇప్పుడైతే మనం గ్యాస్ చూస్తారు కదా, ఇప్పుడైతే ఇది కాలిపోయి వాసన వస్తుంది రా బాబు. ఇప్పుడైతే మనం వేడిగా బటర్ అని చేసేయాలి. చూసారా, ఇలా గీసుకేయాలి. చుట్టూ ఒకసారి చుట్టేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అతుక్కుందనుకో బుక్ అవుతారు. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడైతే ముక్కలు సైడ్కి అయిపోయినా. కనీసం మనం డిఫరెంట్ ఏం చేద్దామంటే, మీరు అయితే చూస్తున్నారు కదా, ఇది దీనిపైన వచ్చేసి మనం ఇప్పుడు ఎగ్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా కాబట్టి దీని మీద ఇంకెందుకు కుక్క. సో ఇదైతే ఇది కొంచెం వేడి అవడంతో మనం సెట్ చేసుకోవాలి. ఇది ఇలాగే కూడా చూస్తారు కదా, ఇదైతే మనం కొంచెం ఇట్లా అనాలి. వామ్మో కొంచెం అంటే ఎంత చేస్తుందో. సో ఇట్లయితే వేసుకోవాలి, ఇట్లా ఎట్లనే వేసుకోవచ్చు, ఇట్లనే వేసుకోవచ్చు, ఎట్లనే వేసుకోవచ్చు. ఇది నేను ట్రై చేస్తున్నా ఫస్ట్ టైము. టేస్ట్ గుద్దాలు అయితే ఇక జిందాబాద్ ఇక మనకు. ఇంకా చూద్దాం ఇది ఎట్లా వస్తుందో ఏందో దోస్తులు. స్టఫ్ ఉందంటే కొంచెం దూకాను లోపలికి. ఇక మీరైతే ఇలాంటివి ట్రై చేసుకోవచ్చు, కానీ జాగ్రత్తగా ట్రై చేయండి, నాలాగా ఎర్రిపాపకుండా అవ్వకండి. ఇట్లయితే మనకి మనకైతే గ్యాస్ అయితే ఒక్క సైడ్కి ఉంటుంది కదా, మధ్యలో వస్తుంది కాబట్టి ఇటు కొంచెం సైడ్ తీసుకొని చేసుకోవాలి. ఇక మనకు వాళ్ళు ఎలక్ట్రిక్ స్టవ్ మీద చేసేటోళ్ళు అయితే చుట్టుముట్టు వస్తాయి కాబట్టి నో టెన్షన్. సో గాయస్ ఇదైతే మనకు వచ్చి రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని ఏమంటాం మనం, నేను ఫస్ట్ టైం చేసిన నాకు తెలియదు. దీన్ని మనం ఇక రొట్టె రోల్ అనుకోవచ్చు, ఇక ఎగ్ రోల్ అయినా రొట్టె రోల్ అయినా ఏదైనా అనుకోండి. ఇంకా అయితే అయిపోయింది, వేసేయడమే. అమ్మ. సో గాయస్ ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నా, ఎట్లుందో మనకు తెలియదు. అబ్బాబాబా కాలిపోతుందిరా నాన్న, ఇది చూస్తారు కదా. సో ఇదైతే మనకు ఎట్లుందో చూద్దాం. మనం వేసిన మనం వేసిన ఎల్లిపాయ ఉల్లిపాయ అన్న వేసిన టేస్ట్ అయితే ప్లస్ గరం మసాలా టేస్ట్ అయితే వస్తుంది. నిజంగా చాలా బాగుంది. చూస్తారు కదా, మొత్తం అయితే ఉడికిపోయింది మొత్తానికి, మొత్తం ఏం లేదు. ఇది చూస్తారు కదా, కొంచెం బటర్ అనేది ఎక్కువ అయిపోయింది. సో మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అది పెద్ద టెన్షన్ కాదు. సో హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే లేకపోతే ఏమైనా ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఇది, చేసి చేసి తినొచ్చు. ఇదైతే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
సాస్ ఉంటే ఇంకా బాగుండదు, మా ఇంట్లో లేదురా బాబు. సో ఇదైతే ఒక రకంగా అయితే బాగుంది. సో ఇక
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
కాలిపోయిందన్న కాలిపోయిందన్న అంటే కాలిపోయింది కాదురా బాబు, ఒక్కటే మధ్యలో గ్యాస్ వస్తే కాలిపోతుంది మళ్ళీ. అయితే చాలా బెటర్. మీరైతే ట్రై చేసినట్టయితే నాకు చెప్పండి కామెంట్స్లో. సో ఇప్పటికైతే bye bye, tata, subscribe like అయితే కొట్టేసేయండి.